Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా జగద్గురు శ్రీ శంకరాచార్యులు వారు. చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
పూర్వీకులు కట్టిన ఓ పూరిల్లు ఏ గాలి వీచినా ఏ వాన కురిసినా పైకప్పు ఎప్పుడు కూలునో అన్నంత పూటగడవని దారిద్ర్యం. ఓ బాల సన్యాసి భిక్ష కోసం పిలుపు, భవతీ భిక్షాందేహి అంటూ పిలుపు విన్న ఆ ఇంటి ఇల్లాలి హృదయం తల్లడిల్లింది బిడ్డ కడుపు నింపలేని నిస్సహాయతకి. ఇంట ఎంత వెతికినా కనరాని పిడికెడైన బియ్యం, లేదనలేని కారుణ్యం, ముఖమైనా చూపకలేని బీదరికపు పరిస్థితి. వెతకగా వెతకగా అదృష్టాన్ని దొరికే ఒక ఉసిరికాయ. అదైనా దొరికినదనుకుని అదృష్టమనుకుని దైవమునకు మనస్సునే కృతజ్ఞతలిడుతూ అదే భిక్షగా సమర్పించింది తన లేమికి కంటనీరు కొంగుచాటును తుడుచుకుంటూ. బాలసన్యాసి హృదయం ద్రవించింది. అమ్మని వేడుకున్నాడు ఆ ఇల్లాలి లేమిని తొలగించమని. నకధారా స్తోత్రం చేయ అమ్మ కరుణ కనకం ధారలుగా కురువ లేమి తొలగింది, కలిమి తాండవించింది. ఆ ఇంట ఆనందం వెల్లివిరిసింది. ఆ వచ్చిన బాల సన్యాసి నరుడు కాదు నారాయణుడే అని మనసున పరిపరి నమస్సులు అర్పించింది ఆ తల్లి. పూర్వీకులు కట్టిన ఓ పూరిల్లు ఏ గాలి వీచినా ఏ వాన కురిసినా పైకప్పు ఎప్పుడు కూలునో అన్నంత పూటగడవని దారిద్ర్యం.
వచ్చే వారం మరో అక్షరమాలతో మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్య అభిప్రాయం తెలియజేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.